హుస్సేన్.
హుస్సేన్ గారు, మీరు ఉండే ఏరియా పేరేంటి సార్ ఇది?
కండ్రిక.
chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వంద రోజులు అయితే పూర్తయింది సార్. ఈ వంద రోజుల పరిపాలన ఎలా ఉంది సార్ మీకు?
బ్రహ్మాండంగా ఉంది, మంచిగా ఉంది, చెప్పలేని ఇదిగా ఉంది. మాటలు ఏ యాక్సిడెంట్ అయ్యి మాటలు సరిగా రావు. అయినా నేను చెప్పదలుచుకున్నాను, చంద్రబాబు పరిపాలన బాగుంది, మంచిగా ఉంది.
మరి మీకు ఏమన్నా చేశారా ఆయన ఈ వరదల్లో?
ఇంటింటికి సాయం చేశాడు, ఫుడ్ అయి పంపించాడు, పాతిక వేలు ఇస్తానన్నాడు, బండికి
మూడు వేలు.
మూడు వేలు ఇస్తానన్నాడు.
సో జగన్తో పోల్చుకుంటే చంద్రబాబు పరిపాలన బాగుంది,
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది.
సో ఇంతకుముందు ఎప్పుడన్నా వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు ఎవరైనా ఇలాంటి సాయం చేస్తా అన్నారా?
లేదు, బొత్తిగా లేదు,
లేదు లేదు. ఇప్పుడు రోడ్లు కానీ అన్నీ క్లీన్ చేశారు chandrababu naidu గారు వాళ్ళే.
బ్రహ్మాండంగా చేశాడు.
సో అంటే మీరు మాట్లాడలేకపోతున్నారు కానీ మీకు మీ కళ్ళల్లో సంతోషం తెలుస్తుంది. సో రోడ్లు క్లీన్ చేశారు, బళ్ళకి డబ్బులు ఇస్తానన్నారు, ఇంటికి పాతిక వేలు ఇస్తానన్నారు.
మంచిగా ఉంది.
సో కిట్ కిట్ వచ్చిందండి వరదల్లో కిట్ ఇచ్చారు కదా మీకు, పాతిక కేజీలు బియ్యం, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, ఇవి కిట్ వచ్చిందా?
వచ్చిందండి.
సో వరదల్లో ఉన్న వాళ్ళు ఫుడ్ ఏం ప్రాబ్లం లేదుగా, మూడు పూటలు అందించారా భోజనం అది?
మూడు పూట్ల అందించారు, పాలు, బియ్యం వగైరా,
మొత్తం
బిస్కెట్లు మొత్తం మందులు ఇచ్చారు.
మందులు కూడా ఇచ్చారా? మందులు
బ్రహ్మాండంగా ఉంది పరిపాలన,
బ్రహ్మాండంగా ఉంది. ఓకే. సో జగన్తో పోల్చుకుంటే ఈ పాలన చాలా బాగుంది,
మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
సుబానీ అండి.
సుబానీ గారు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి దాదాపుగా వంద రోజులు పూర్తి వస్తుంది సార్. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఈ వంద రోజుల పరిపాలన చూసి మీకు ఏమనిపిస్తుంది?
బాగుందండి,
చాలా బాగుంది.
బాగుంది
సో ఏ విషయాల్లో మీకు నచ్చింది సార్?
అన్ని విషయాలండి. పింఛను కానీ మా అమ్మగారికి పింఛను వస్తుంది చక్కగా టైం టు టైం, బాగుంది పింఛను.
ఓకే. సో రాగానే నాలుగు వేలు ఇస్తానని చెప్పారు, ఫస్ట్ నెలలో ఏడు వేలు అందుకున్నారా? ఏడు వేలు వచ్చింది.
వచ్చిందండి.
సో ఇప్పుడు దీపావళి నుంచి ఒక ఇంటికి ప్రతి ఇంటికి కూడా ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు, అది ఇప్పుడు దీపావళి నుంచి కూడా ఇస్తా ఉంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అండి మరి, హ్యాపీ.
హ్యాపీనే. సో వరద వరదలు వచ్చినాయి విజయవాడలో, మీకు తెలిసే ఉంటుంది, బుడమేరు పొంగి ప్రాంతం అంతా మునగడం ఇవన్నీ కూడా. ఈ పరిస్థితుల్లో chandrababu naidu గారి పనితీరు ముఖ్యమంత్రికి ఎలా ఉంది సార్?
సూపర్గా ఉందండి. తిండి విషయంలో కానీ వాటరు, మినరల్ వాటరు మొత్తం అన్నీ బాగా కరెక్ట్గా పంచారు, బాగుంది.
బాగుంది. సో మరి మీకు ఒక నెలకు సరిపడా కిట్లు ఇట్లాంటివి ఇచ్చారంట, మీకు అందిందా సార్ అది?
ఇచ్చారండి, అందినాయి.
చాలా వరకు అందినాయి, పర్లేదు బాగుంది. ఏంటంటే మాకు కొంచెం డబ్బులు వేస్తానన్నారు కదా ఇంటింటికి మునిగిన వాళ్ళకి, కొంతమందికి రా రాసుకోలే సరిగా, కొంతమంది వరకే రాసుకున్నారు, ప్రాసెస్ ఆగిపోయి ఉంది అది
సార్ ఇంకా అది ప్రాసెస్ ఒక నిమిషం అండి, అది ఆ ప్రాసెస్ అందరినీ రాసుకుంటున్నారు సార్, అర్హులను గుర్తించి రాస్తున్నారు. ప్రతి ఇంటికి ఒక పాతిక వేలు, అలానే బైక్కి అయితే మూడు వేలు, ఆటోలకు ఒక పదివేలు, ఇంకా కంపెనీలు ఎలాంటి ఉంటే లక్ష లక్షన్నర కూడా ఇస్తున్నారు.
చాలా వరకు లేదు. అవును అవును
ప్రతి ఒక్కరికి అందుద్ది. ఇది ఇట్లాంటి వరద సాయం ఇంతకుముందు ఎవరన్నా చేశారు సార్?
లేదండి లేదండి,
ఓకే, ఇప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం పరిపాలన, చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది మీకు?
బాగుందండి, చాలా బాగుంది,
బాగుంది. ఈ వంద రోజులు అయితే మీకు నచ్చింది?
నచ్చిందండి.
నచ్చిందా? Thank you అండి.
నా పేరు ఎస్కే బాదర్లా.
సార్ ఏం చేస్తుంటారు పెద్దాయన మీరు?
నేను ఏదో మట్టి పని గిట్టి పని చేసుకుంటాం.
ఓకే పెద్దాయన, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది, ఎలా ఉంది పెద్దాయన? మీరేమో మీ ప్రాంతం అంతా వరదల్లో మునిగిపోయింది, ఒక డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తి మీ మధ్యకి వచ్చి పనిచేసినట్లున్నారు, ఎలా ఉంది మీకు ఈ పరిపాలన?
ఏ క్లాస్కు ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఆయన చేసింది ఏ తప్పు లేదు. వీళ్ళు మన వాళ్ళు చేసిన తప్పులు ఏంటి, అన్నాలు వస్తుంటాయి కదా ఈ టైంకి పైకి ఎక్కటం, లాక్కోవటం, బస్తాలు బస్తాలు తెంకపోయి రోడ్ల మీద పోసారు. పాపం ఈ మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళు వచ్చి మొత్తం శుభ్రం చేశారు వాసనకు. అసలు ఆ నున్నారు ఆ రోడ్లు అయితే లారీలు లారీలు బారబోసారు. అంత పోసినా శుభ్రం చేశారు. ఏ క్లాస్గా క్లీన్, మొత్తం క్లీన్ అయిపోయింది.
ఓకే, అంటే మీరు మీకు కావాల్సిన దానికంటే ఎక్కువ ఆహారం అయితే సప్లై చేశారా?
సప్లై బాగా చేశారు. ఏ క్లాస్గా ఇళ్ళమ్మడి ఇచ్చారు, ఇక్కడ రోడ్ల మీద ఇచ్చారు, దుప్పట్లు అన్నీ ఇచ్చారు.
ఓకే,
ఆయన ఏం తప్పు చేయలే, ఆయన బాగానే చేశాడు.
ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన, ఎలా ఉంది ఈ వంద రోజుల్లో?
ఏ క్లాసుకు బ్రహ్మాండంగా ఉంది. మాకు మా ట్యాంకీ దగ్గర మా ఇల్లు, హెలికాప్టర్ మీద తెచ్చా ట్యాంకీ మీద అన్నాలు పెట్టేవాడు, బస్తాలు బస్తాలు పడేసేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు, బస్తాలు బస్తాలు దింకిపోయి మనం ఇద్దరం ఉన్నాం, రెండు బస్తాలు రెండు ప్యాకెట్లు తీసుకుని సాలదా, మందు బిల్లు ట్యాబ్లెట్లు అన్నీ వేశారు. అయితే ఇంక ఆయన తప్పు అంటాం ఏముంది, మనం మనం తప్పు చేస్తాడా?
ఇప్పుడు మరి శానిటైజేషన్, ఫైర్ ఇంజిన్లు పెట్టి ఇల్లు క్లీన్ చేశారు, ఎలా అనిపించింది మీకు?
ఏ మా ఇల్లు ఏం క్లీన్ చేయలేదు నాన్న, వాళ్ళు ఎవరెవరికో చేస్తున్నారు, మనకేం తెలియదు.
ఇప్పుడు రోడ్లు క్లీన్ చేశారా మొత్తం అంతా?
వాళ్ళు చేశారు, నీళ్ళతో ఎవరింటి ముందు వాళ్ళే కడుక్కున్నారు, మా ఇంటి ముందు మేమే కడుక్కున్నాం, ఇంకంతవరకే. కానీ వాళ్ళు ఏదో వస్తుండే, బయట వస్తుండే చేస్తుండ్రు ఈ సందుల్లో. మరి డబ్బులకు చేస్తుండ్రో లేకపోతే ఊరక చేస్తుండ్రో నాకు తెలియదు, అది ఇంకంతవరకే తెలుసు.
Thank you
సేనయ్య.
శ్రీనయ్య గారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఇప్పుడు వయసు అయిపోయింది, పెన్షన్ డబ్బులతో బతుకుతున్నా. ఇక్కడ ఈ వరద బాధితులకి సహాయం చాలా మంది చాలా రకాల రకాలుగా తీసుకొచ్చారు. కానీ ఒక సక్రమంగా సరైన పద్ధతిలో ఇవ్వలేదు. తెచ్చిన వారు ఎగబడి దోచుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు ఆడవాళ్ళు. ఇది వాస్తవం. ఆడవాళ్ళు దోచుకుని దీన్ని ఎవరూ పట్టించుకోలేదు.
ఇది పట్టించుకోవాలంటే బోండా ఉమామహేశ్వరరావు గారే పట్టించుకోవాలి, దీని మీద యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది? వంద రోజుల నుంచి పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు, నీకు ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఈ మాకు వచ్చేది అవి ఇవి ప పథకాలు, అన్న పొట్లాలు అవి ఇవి అందటం లేదు. మేము ఇళ్లలో నీళ్ళలో ఇరుక్కుపోయాం. ఇరుక్కుపోయేసి రాలేని పరిస్థితిలో ఉంటే రోడ్డు మీద గట్టు మీద ఉండేవాళ్ళు తీసేసుకున్నారు. మళ్ళీ ఏం చేసుకున్నారు, ఎక్కడిస్తున్నారు? ట్రాక్టర్లో వస్తుంది, ఆటోలో వస్తుంది, వ్యాన్లలో వస్తుంది, దోచుకుంటున్నారు. బట్టలు వస్తుంది, దుప్పట్లు వస్తుంది, రకరకాలుగా వస్తుంది.
ఓకే, సో సాయం అయితే బాగానే చేశారు.
ఆయన సాయం బాగా చేశాడు, కానీ అందలేదు మాకు. చాలామందికి అందలేదు, చాలామందికి ప్రజలకి అందలేదు. ఇది ఆయన గారు తెలుసుకోవాలి, ముఖ్యమంత్రి గారు.
Thank you. పేరు?
చిన్నమ్మాయి.
చిన్నమ్మాయి గారు ఏం చేస్తుంటారమ్మా మీరు?
ఏం చేయమండి, ఇంట్లోనే ఉంటాం.
ఇంట్లోనే ఉంటారు. అమ్మా, ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, వంద రోజుల పరిపాలన కూడా పూర్తి వస్తుంది. ఎలా ఉందమ్మా ఈ వంద రోజుల పరిపాలన చంద్రబాబు గారిది ఎలా ఉంది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే ఎలా, ఏ విధంగా నచ్చింది మీకు?
ఏ విధంగా అంటే ఇప్పుడు వరదలు వచ్చి వరదల బాసులు కానించి మాకు తెలుస్తుంది ఆయన చేసే పనులు.
సో ఆయన ఉండడం వల్లే మీకు లా ఇక్కడ బాగుంది ఇప్పుడు, అంతేనా?
బాగుంది.
సో ఏం చేశారు మీకోసం ఆయన?
ఏం చేశారండి మాకు ఏం తెలుసు. ఇప్పుడు వరదలు వచ్చిన కాంచి అతని సంగతి మాకు తెలిసింది, కానీ మాకు ఇంత ముందంటే ఏం తెలియదండి.
ఏం తెలియదు. ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారా మీరు?
లేదండి.
రావట్లేదు పెన్షన్. మరి వరదలు వరదల్లో మునిగిపోయిన వాళ్ళకి పాతిక వేలు ఇస్తానన్నారు కదా చంద్రబాబు గారు, తెలుసా విషయం మీకు?
తెలుసు అంటండి.
తెలుసా? మరి ఇంతకుముందు ఎప్పుడన్నా ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఎవరన్నా డబ్బులు ఇచ్చారా మీకు?
లేదండి, ఇంతవరకు కూడా రాలేదు.
ఎవరు ఇవ్వలేదు.
ఇదే ఫస్ట్ సారి రావడం.
రావటం. సో మరి వరదల్లో మునిగినప్పుడు ఇక్కడ మరి ఫుడ్ అంటే ఆ భోజనం అవన్నీ అందించారు మీకు?
మాకేం లేక చుట్టాలకి వెళ్ళిపోయామండి, తట్టుకోలేక, ఆకలి బాధ తట్టుకోలేక.
ఇక్కడ లేదు.
అంత అవకాశం లేదు. అయ్యే బోట్ల మీద వాటి మీద చుట్టాలకి వెళ్ళిపోయాం.